ఈ పళ్ళు చూడడానికి చిన్నగా రెడ్ కలర్లో సూపర్గా ఉన్నాయి కదా. ఈ చెట్టు కూడా ఇక్కడే ఉంది. చెట్టు మొత్తం ఈ పళ్ళు కాయలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అండ్ దీని ఫ్లవర్ కూడా చాలా అందంగా ఉంటుంది చూడడానికి. మీ సైడ్ ఎప్పుడైనా మీ చెట్లను చూసారా? మీ సైడ్ ఉంటాయా? ఉంటే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే దీన్ని ఎక్కువగా నీడ గురించి అయితే యూజ్ చేస్తారు. అందుకే కరెక్ట్గా మా గేట్ దగ్గర అయితే వేశాను. చాలా నీడగా ఉంటుంది గేట్ దగ్గర. అండ్ ఈ పళ్ళు కూడా చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి కదా. వీటిని అయితే తింటారు. మా సైడ్ అయితే వీటిని షుగర్ పల్లు చెట్టు అంటారు. అండ్ దీని లోపల చూడడానికి ఫుల్ వాటర్గా చిన్న చిన్న గింజలతో ఉంటుంది. అండ్ దీని ఫ్లవర్లు కూడా చూసారా, చాలా అందంగా ఉంటాయి. ఈ చెట్టు మొత్తం పళ్ళు ఉండడం వల్ల నైట్కి అయితే ఫుల్గా పక్షులు వచ్చి తింటూనే ఉంటాయి. ఇయర్ మొత్తం ఈ పళ్ళు ఉంటూనే ఉంటాయి. చాలా నీడగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.